ఎన్జిఓస్ నాయకత్వంలో మంత్రులని, ఎమ్మెల్యేలని, లోకేష్ గారిని అందరినీ కలిసి మా సమస్యను వివరించాము. మా సెక్రటరీ మీనా సార్ని, అలాగే లోకేష్ బాబు గారిని అందరినీ కలిసాము. డిప్యూటీ సీఎం మంత్రి గారిని, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని కూడా కలిసాము. వాళ్ళందరూ చెప్పారు, మీ ఆవేదన అర్థమైంది, ఖచ్చితంగా డిపార్ట్మెంట్ను ఒకటి చేసి మిమ్మల్ని ఒక ఒక తాటికి తీసుకొచ్చి మీకు చేస్తామని చెప్పారు. అందు సందర్భంగా మా ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారు లోకేష్ బాబు గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ త్వరలోనే అది కార్యాచరణ సాధించాలని, కార్యాచరణ కావాలని కోరుకుంటూ ఇప్పుడు మా జేఏసీ చైర్మన్ బాబుజీరావు గారు మాట్లాడతారు. Thank you.
Okay అండి, ఈ సమావేశానికి వచ్చిన పత్రికేయులందరికీ కూడా ఈ ఈ పత్రికా సమావేశానికి వచ్చిన పత్రికేయులందరికీ కూడా నమస్కారం అండి. నా పేరు Babjirao, Deputy Commissioner Prohibition and Excise విశా గుంటూరులో పనిచేస్తూ ఉన్నాను. నేను రాష్ట్ర gazetted officer association excise department వరకు ప్రెసిడెంట్, అట్లాగే మా అసోసియేషన్ అన్నిటికి కూడా జేఏసీగా చైర్మన్గా ఉన్నాను ప్రెసిడెంట్. ఈ ఈ యొక్క ముఖ్య సమావేశం ఎందుకంటే మా యొక్క శాఖని అడ్డుగోలుగా విధి విధానాలు లేకుండా రెండు ముక్కలుగా విభజించడం జరిగింది. అందులో కూడా సరైన పద్ధతులు ఏమీ పాటించలేదు. డెబ్బై శాతం మందిని తీసుకెళ్ళి ఎస్సీబీలో ఉంచారు, ముప్పై శాతం తీసుకెళ్ళి ఎక్సైజ్లో ఉంచారు. అయినప్పటికీ కూడా ఎక్సైజ్ స్టేషన్ అన్నీ కూడా తీసివేయడం జరిగింది, అది సబ్ కంట్రోల్ చేయడం జరిగింది. మేము ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో ఏదైనా ఒక క్రైమ్ పట్టుకుంటే అది రిజిస్టర్ చేయడానికి ఎక్కడ కూడా మాకు ఎక్సైజ్ స్టేషన్ లేదు. మేము తీసుకెళ్ళి ఎస్సీబీ స్టేషన్లో రిజిస్ట్రేషన్ చేయాలి. అప్పని ఎస్సీబీ కానీ పూర్తి అధికారాలు ఇచ్చారంటే ఎస్సీబీలో కూడా అధికారాలు లేవు. ఎస్సీబీలో మేము జోదం కానీ శాండ్ కానీ ఏదైనా పట్టుకుంటే మేము పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళి రిజిస్ట్రేషన్ చేయాలి. అంటే మా యూనిఫామ్ వేసిన డిపార్ట్మెంట్ కేవలం ఒక సాధారణ పౌరులాగా మేము క్రైమ్ కంట్రోల్ చేయాల్సి వస్తూ ఉంది. దానివల్ల చాలా అనర్థాలు జరిగినాయి. ఇప్పుడే చెప్పినట్టు క్రైమ్ సరిగ్గా కంట్రోల్ కాలేదు. అంతేకాకుండా మేము మేము పుట్టిన దగ్గర ఈ డిపార్ట్మెంట్ జాయిన్ అయిన దగ్గర నుంచి మా ఎక్సైజ్ కంట్రోల్, క్రైమ్ ఎలా కంట్రోల్ చేయాలి అనే దాని మీద మా తర్ఫీదు ఉంటుంది, మా ట్రైనింగ్ ఉంటుంది, మా అనుభవాలు ఉంటాయి. అలాంటి సీనియర్ ఆఫీసర్లు ఎన్ఫోర్స్మెంట్ ఎక్సైజ్ సూపరింటెండెంట్ నుంచి పై క్యాడర్ వరకు మమ్మల్ని అందరినీ పక్కన పెట్టి కేవలం జీతాలు డ్రా చేయడము లేదా చిన్న చిన్న పనులకి అప్పచెప్పేసి మా మీద పద్దెనిమిది మంది అడిషనల్ ఎస్పీలని ఒక జిల్లా అధికారులుగా పెట్టి మా మీద అజమాయిషీ చేసి పూర్తిగా రెండు విధాల రెండు శాఖలు నిర్వీర్యం చేశారు. వాళ్ళకి కావాల్సింది ఏదైతే ఉన్నారో అది సాధించుకోగలిగారు. అందుకని మేము మళ్ళీ ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చింది. ఇందాక చెప్పినట్టు మేము అనేక పర్యాయాలు అందరి దృష్టి తీసుకెళ్ళినప్పటికీ కూడా ఏమీ మాకు పాజిటివ్ రెస్పాన్స్ రాలేదు. ఇప్పుడు నూతన ప్రభుత్వం వచ్చింది కాబట్టి మళ్ళీ మా యొక్క ఆవేదనని, ఆకాంక్షని వాళ్ళకి చెప్పడం జరుగుతూ ఉంది. వాళ్ళందరూ కూడా సానుకూలంగా స్పందించి త్వరలోనే మంచిగా ఒక డిపార్ట్మెంట్ ఏకం చేస్తారని చెప్పి మేము ఆ దిశగా అన్ని ప్రయాణాలు అన్ని విధంగా మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అయినా సక్సెస్ అవుతుందని చెప్పి రాబోయే కాలంలో ప్రతి మంత్రి గారికి అందరికీ సాధించుకొని మేము మా ప్రయత్నం ఏదైతే ఉందో అది సఫలం చేస్తామని అనుకుంటున్నామండి.
అంతేనండి. అంటే మేము మా ఎక్సైజ్ నుంచి డెబ్బై శాతం మంది సెబ్బలో ఉన్నారు. ఆ సెబ్బలో ఉన్న డెబ్బై శాతం మంది ఎంప్లాయీస్ని తీసుకొచ్చి మళ్ళీ ఎక్సైజ్కి ఇచ్చామని అడుగుతున్నామండి. సెబ్ అనేది మనకు అనవసరం అనేది, సెబ్ అనేది అది గవర్నమెంట్ యొక్క ఇష్టం అండి, అది కంటిన్యూ చేస్తారో లేదు. మా ఎక్సైజ్ మాత్రం ఒకే శాఖ కింద ఉంచమని చెప్పి మేము అడుగుతున్నాం.
మన J A C co chairman constable assistant పరిషత్ కోట గారు మాట ఒక్క నిమిషం. బ్రీఫ్.
ముందుగా పాత్రికేయ మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. నా పేరు Marpu Kotaiah, constables and head constables association రాష్ట్ర అధ్యక్షుడిని. నేను పనిచేసేది గుంటూరు జిల్లా. అదే సమయంలో జేఏసీలో కో చైర్మన్గా కూడా పనిచేస్తున్నాం. జేఏసీ చైర్మన్ ఆధ్వర్యంలో మరి మేమంతా కూడా ఈ ఎస్ఈబి ఏదైతే ఉన్నదో దానిని గత ముఖ్యమంత్రి గారు ఇది నా మానసిక పుత్రిక అని ప్రకటించడం జరిగింది. గత ముఖ్యమంత్రి గారు ఇది నా మానసిక పుత్రిక అని ప్రకటించడం జరిగింది. ఆ మానసిక పుత్రికని ఏర్పాటు చేసుకొని వారి సొంత ప్రయోజనాల కొరకు ఈ శాఖని, ఎస్ఈబి అనే శాఖని వినియోగించుకోవటం జరిగింది. ఈ ఎస్ఈబిని ఏర్పాటు చేయటం మూలాన మేము ఎస్ఈబికి పూర్వం ఏకంగా ఉన్నప్పుడు డిపార్ట్మెంటు ప్రతి సంవత్సరము ఇదే chandrababu naidu గారు గౌరవ ముఖ్యమంత్రి గారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య పరిపాలించిన క్రమంలో ఎక్కడైతే దీని ఆరిజిన్ ఉందో, ఎక్కడైతే దీన్ని కల్టివేషన్ ఉందో అక్కడికి వెళ్ళి గాంజాన్ని సమూలంగా మేము నిర్మూలించడానికి ఎంతో కృషి చేసి ముప్పాతిక శాతం పైగా గాంజాని ఎరాడికేట్ చేయటమని గర్వంగా చెప్పగలుగుతున్నాం. ఎస్ఈబి ఏర్పడిన తర్వాత మా సిబ్బందిని కానీ మా అధికారులను కానీ ఆ యొక్క గాంజాని ఎరాడికేట్ చేయటానికి ఒక్కరోజు కూడా ఆ యొక్క వైజాగ్ ఏజెన్సీ ప్రాంతానికి పంపించలేదని మేము మీ యొక్క పత్రికేయ మిత్రుల దగ్గర మేము సవినయంగా తెలియజేస్తున్నాం. తద్వారా ఈరోజు కొత్త ప్రభుత్వం ఏదైతే ఆలోచిస్తుందో ఈ గాంజాని డ్రగ్స్ని సమూలంగా నిర్మూలించాలని ఏదైతే ఎందుకు ఆలోచిస్తుందంటే ఈ ఐదేళ్ల కాలంలో జరిగినటువంటి గాంజా కల్టివేషను, గాంజా సప్లై, గాంజా వినియోగం ఈరోజు మన పౌరుల్ని, భావి పౌరుల్ని, వాళ్ళ జీవితాలని, విద్యార్థుల్ని సర్వనాశనం చేసింది. మరి దానికి కారణం గత ప్రభుత్వం మమ్మల్ని సరిగ్గా వినియోగించుకోలేదు. ఎందుకు వినియోగించుకోలేదంటే వాళ్ళ ప్రయోజనాలు వారికి ఉన్నాయి. దానికి సంబంధించి కొంత అధికారులను వాళ్ళు నియమించి మా శాఖకు కానీ ఐఏఎస్లు కానీ ఐపీఎస్లు కానీ సంబంధం లేని ఒక అధికారిని తీసుకొచ్చి ఏపీఎస్ బీసీఎల్ ఎండీగా నియమించి ఆయన ద్వారా దోపిడీ చేసి, ఆయన పేరు వాసుదేవరెడ్డి గారు, దోపిడీ చేసి మా డిపార్ట్మెంట్ నిర్వీర్యం చేయటమే కాకుండా మనల్ని రెండు ముక్కలు చేసి అక్కడ సిబ్బంది తక్కువ, ఇక్కడ సిబ్బంది తక్కువ, అక్కడ స్టేషన్లో పనిచేసేవాళ్ళు లేడు, ఇద్దరు కానిస్టేబుల్స్ సెంట్రీ ఎక్కాలా సెంట్రీ దిగాలా, ఎవడన్నా కేసు పట్టుకుంటే మరి ఎస్కాట్కి వెళ్ళాలా, ఎవరు లేరు, ఇన్ఫర్మేషన్కి వెళ్ళాలి, ఎవరు ముగ్గురు కానిస్టేబుల్స్ నలుగురు కానిస్టేబుల్స్ ఒక స్టేషన్ పనిచేసిన సందర్భాలు. అదే ఉమ్మడిగా ఉన్నప్పుడు పన్నెండు మంది పదిహేను మంది ఉన్నటువంటి కానిస్టేబుల్తో నడిచినటువంటి స్టేషను ఈ రోజున సిబ్బంది ఎస్సీబీలో లేక ఒక్కో సందర్భంలో ఆ ఎస్ఐ గారు ఆ సిఐ గారు సెంట్రీ చేయాల్సిన దౌర్భాగ్యాన్ని కల్పించేటువంటి గత ప్రభుత్వం ఆ యొక్క చర్యలు మేము ఖండిస్తున్నాం, మేము సిగ్గుపడుతున్నాం. అదేవిధంగా ఎక్సైజ్లో కూడా ఒక్కొక్క ఒక్కొక్క కానిస్టేబుల్కి ముప్పై షాపులు యాభై షాపులు ఇవ్వటం వలన, ఒక సిఐకి జిల్లా అంతా ఇవ్వటం వలన ఈ ఎక్సైజ్ కూడా నిర్వీర్యమైపోయింది. తద్వారా వాళ్ళు రెండుగా ముక్కలు చేసి దాని స్వప్రయోజనం కొరకు వాడుకున్నారు గత పాలకులని మేము తెలియజేస్తున్నాం. మా యొక్క విన్నతి ఏంటంటే గత మా గత ముఖ్యమంత్రి గారు ఈ సభ యొక్క ఈ యొక్క పరిపాలన వీళ్ళు చేసినటువంటి డిపార్ట్మెంట్ అకృత్యాల గురించి మేము కమిటీ వేస్తారని ఆశిస్తున్నాం. ఎందుకంటే ఈ యొక్క మానసిక పుత్రిక ఏదైతే ఉందో జగన్ గారిది దాన్ని సమూలంగా నిర్మూలించి మా యొక్క శాఖ ఏదైతే ఉన్నదో ఉమ్మడి పాత శాఖ, ఆ శాఖను ఆ విధంగానే కంటిన్యూ పొందేందుకు ముందు ఏ శాఖ అయితే ఉందో ఆ శాఖని కంటిన్యూ చేయవలసిందిగా మేము ప్రభుత్వాన్ని విన్నవించుకుంటున్నాం. అదే క్రమంలో అన్ని జిల్లాల్లో పనిచేస్తుంటే మా సంఘాలు ప్రతి ఎమ్మెల్యే గారిని ప్రతి మంత్రి గారిని కలిసి అయ్యా మా సమస్యలు ఇలా ఉండయి పెద్ద పెద్దల దృష్టికి తీసుకెళ్ళండి అని కలిసాం. మేము పెద్దలు చెప్పినట్టుగా లోకేష్ సార్ని కలిసాం, పవన్ కళ్యాణ్ సార్ని కలిసాం, మరి ముఖ్యమంత్రి గారిని కలవలేకపోయాం. అయ్యా మేము మీరు వేరుకుంటున్నాం, మా యొక్క శాఖని ఏకం చేసి మమ్మల్ని అందరూ ఒక తాటి మీద ఉంచి మమ్మల్ని కలపాలని, మరి అనారోగ్యాలతో పాడయి అక్కడ ఇక్కడ చచ్చిపోతున్న మమ్మల్ని రక్షించాలని రెండు వేల కానిస్టేబుల్ ఖాళీలు ఉన్నా కానీ రిక్రూట్ చేయకుండా గత ప్రభుత్వం మేము అనేక సార్లు రిప్రజెంటేషన్ చేసినా కానీ రిక్రూట్మెంట్ని పక్కన పెట్టేసి వాళ్ళ ప్రయోజనం వాడుకున్నారని తెలియజేస్తూ ఈ ఎస్ఈబిని తీసివేసి మా అందరిని ఏకం చేసి కానిస్టేబుల్ అటెండర్ దగ్గర నుంచి మరి అత్యున్నతమైన అధికారి వరకు ఒక గుడి కింద మమ్మల్ని పెట్టాలని వేడుకుంటూ మరి సెలవు తీసుకున్నాం. అవకాశం ఇచ్చిన పెద్దలు ధన్యవాదాలు. జై జేఏసీ, జై జేఏసీ, జై జేఏసీ.
ఏమన్నా ఉందా అడగాల్సి? ఓకే, మీకు ఏదైనా ప్రెస్ నోట్ పంపిస్తాము.
Thank you sir. Mark Kotaiah sir.
Thank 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 you.
Thank you sir, thank you very much.